Welcome to studiontelugu. వెలుగు వివోఏలపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని సిఐటియు నాయకులు బేబీ రాణి అన్నారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. వెలుగు వివోఏ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేకుంటే ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తామంటున్న వివోఏలతో మా ప్రతినిధి నందిని ముఖాముఖి.
కలెక్టరేట్ వద్ద యానిమేటర్లు కదం తొక్కారు. రోడ్డు మీద బైఠాయించి తమ కనీస సౌకర్యాలు కల్పించాలని, కనీస వేతనాలు కల్పించాలంటూ ఈ రోజు ధర్నా చేపడుతున్నారు. ఆల్ ఇండియా సిఐటి ఉపాధ్యక్షురాలు బేబీ రాణి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలు కదం తొక్కుతున్నారు, యానిమేటర్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వీరి సమస్యలు ఏంటి?
ప్రభుత్వం మారితే బ్రతుకులు మారిపోతాయి అనుకున్నారు. ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పింది ఏంటంటే, మేము రాజకీయ వేధింపులు ఉండవు, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మాకు ఓట్లు వేయండి అని చెప్పారు. అంటే ఒక్కో సెక్షన్ ఒక్కో మాట చెప్పుకుంటూ వచ్చారు. అదే రకంగా వీళ్ళంతా ఓట్లు వేశారు, గెలిపించారు. ఈవేళ వాళ్ళ పదవులు అధిరోహించి వాళ్ళు ఏమో సీట్లలో కూర్చున్నారు. వరసెట్టి కింద డ్వాక్రా యానిమేటర్లని తీసేస్తా ఉన్నారు. రౌతులపూడి, కోటనందూరు, అలాగే శంఖవరం, తుని, మొత్తం కాకినాడ రూరల్ మొత్తం వరసెట్టి తీసుకుంటూ వచ్చేస్తున్నారు. అంటే వీళ్ళు మారినప్పుడల్లా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా అంగన్వాడీ ఆశా వర్కర్లే లేదా స్కీమ్ వర్కర్లే, మిడ్ డే మీల్ వర్కర్లే, వివోఎల్ అందరూ తొలగించుకుంటా పోతే వెళ్ళిపోతారు. వీళ్ళకి అభ్యంతరం ఏమీ లేదు. మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఓడిపోయారు కదా, ఓడిపోయినా వాళ్ళకి 50,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఆ రకమైనటువంటి పెన్షన్ వీళ్ళు కూడా ఇచ్చేసి 5 ఏళ్ళు అయిన తర్వాత ఇంటికి పంపేమనండి. ఒక ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత అతనికి ఎన్ని రాయితీలు వస్తున్నాయో ఆ రాయితీలు అన్ని వీళ్ళకి ఇచ్చేస్తే ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి ఇంటికి వెళ్ళిపోతారు. అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా వీళ్ళు మార్చేస్తా ఉంటారా ఏంటి దుర్మార్గమైనటువంటి వైఖరి? కాబట్టి ఒకటే చెప్తున్నాం, తొలగించినటువంటి వివోఎల్ని, అలాగే ఆర్పీలు, అర్బన్ లో ఆర్పీలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తొలగిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా తిరిగి మీరు విధుల్లోకి తీసుకోండి. ఇప్పుడే అబాస్ ఫాలో అవ్వకండి. ఇదే అబాస్ ఫాలో అయ్యి మీరు తొలగింపులు తీసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుంది.
కేవలం రాజకీయ కక్షతోనే ఇలాంటి తొలగింపులు జరుగుతున్నాయంటారా?
మరి ఎందుకు జరుగుతాయి తొలగింపులు అనేవి? రాజకీయ కక్షలతోనే జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు మీరు తిన్నారు, ఇప్పుడు నుంచి మేము తింటాం అంటున్నారంట. ఏం తిన్నారు, వీళ్ళు ఏం తింటారు? వాళ్ళు ఏం తిన్నారు, వీళ్ళు ఏం తింటారు? ఏంటి ఆ మాటలు మాట్లాడటం ఏంటి? అంటే ఒకసారి గవర్నమెంట్ మారితే తినడం కోసమే వస్తుందా? ఏంటి ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నారా? మేము సేవ చేస్తామని చెప్తున్నారు. సేవ చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తింటాము, మీరు తిన్నారు, పంచుకుంటాం అంటున్నారేంటి? ఏంటి వాటాలు? ప్రజల సొమ్ముని వీళ్ళు తింటారా? తినడానికి కాదు. ఈవేళ వివోఎల్కి ఉద్యోగ భద్రత కల్పించాలి. వాళ్ళ జీతాలు నేరుగా వాళ్ళ అకౌంట్ లో వేయాలి. అలాగే వాళ్ళకి 10 లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వాలి. యూనిఫామ్ వీళ్ళు సొంతంగా కుట్టించుకునే తప్ప గవర్నమెంట్ ఇచ్చిన యూనిఫామ్ కాదు. వీళ్ళకి భద్రత లేదు, వేధింపులు. ఇటువంటి వేధింపులు ఆపాలి, రాజకీయ వేధింపులు ఆపాలి. మా క్రింద ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏమంటున్నారంటే, మా క్రింది కార్యకర్తలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తామంటున్నారు. క్రింది కార్యకర్తలు గెలిపించడం అంటే వాళ్ళు ఏమైనా రిగ్గింగ్ చేశారా? మీరు రిగ్గింగ్ చేసి వచ్చారా? ప్రజలు ఓట్లయితే వచ్చారా? దీనికి సమాధానం చెప్పాలి. కాబట్టి వివోలందరినీ కూడా విధుల్లోకి తీసుకోకపోతే ఈ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈవేళ రాష్ట్ర కమిటీ జరుగుతుంది, రాష్ట్రంలో కూడా పిలిపిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి. ఈ వీళ్ళొక్కలే కాదు, సిఐటియు సంఘాలన్నీ కూడా రోడ్డు మీదకి వస్తాయి. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి తెలియజేస్తూ ఈవేళ ఈ జిల్లాలో తొలగించిన వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకుని వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలి, పెండింగ్ వేతనాలు తక్షణం ఇవ్వాలి, వేతనాలు నేరుగా అకౌంట్ లో వేయాలి. ఇది
గత ప్రభుత్వంలో కూడా 5 సంవత్సరాలు కూడా ఆర్పీలు యానిమేటర్ దగ్గర రోడ్డు ఎక్కారు, వారి సమస్యలు పరిష్కరించారు. ఈ ప్రభుత్వం అయినా పరిష్కరిస్తుందని అనుకుంటున్నారా?
మరి చాలా నమ్మకంగా చెప్పింది ప్రభుత్వం. ఏం చెప్పారు? మేము గత ప్రభుత్వం లాంటి వాళ్ళం కాదు, మేము చాలా గొప్ప వాళ్ళం అని చెప్పారు. అది ప్రజలు కూడా నమ్మి ఓట్లు వేశారు, ఏకపక్షంగా వేశారు ఓట్లు ప్రజలు. ఏమీ చిన్న మెజార్టీతో రాలేదు, 60% ఓట్లు మెజార్టీతో వచ్చారు. అలాంటి మెజార్టీతో వచ్చిన తర్వాత వీళ్ళు న్యాయం చేయాలి. చేయకపోతే ఆ గవర్నమెంట్ కి ఏ పరిస్థితి వచ్చింది, ఈ గవర్నమెంట్ కి అదే పరిస్థితి వస్తుంది.
మేడం చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి, మీ సమస్యలు ఏంటి, అసలు రోడ్డు ఎక్కడానికి కారణం ఏంటి?
నా పేరు గంగా భవానీ అండి. నేను వివోఏ కాకినాడ రూరల్. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ప్రభుత్వం వచ్చి ఎంతో కాలం కూడా అవ్వలేదు, మహా అయితే 90 రోజులు కంప్లీట్ అవుతుందేమో. ఈ 90 రోజుల్లోనే మహిళల పట్ల వివక్షత చూపిస్తున్నట్టుగా మేము భావిస్తున్నాము. కారణం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం కూడా చేస్తే ఇంకా ప్రభుత్వాలు ఎందుకు? గత ప్రభుత్వం వైసీపీలో ఉన్న వాళ్ళు tdp లో పనిచేశారని చెప్పి కొంతమందిని తీసేసి వైసీపీలో కొత్తగా వేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా అదే పని చేస్తుంది. వాళ్ళు వైసీపీలో ఉన్నారు, మా వాళ్ళని వేసుకుంటాం అంటే మా వాళ్ళని వేసుకుంటాం, మా వాళ్ళని వేసుకుంటాం అంటే 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి మారితే మేము ఉద్యోగస్తులమా, రాజకీయ నాయకులమా, కార్మికులమా మాకు తెలియట్లేదు. ఒకవేళ ప్రజలకు కూడా దీనివల్ల నష్టమే కలుగుద్ది. ఎందుకంటే 3 సంవత్సరాల వివోఏకి అక్కడ ప్రజల యొక్క బాధలు బందికారాలు తెలుస్తాయి, ఆ ప్రజల యొక్క కష్టాలు తెలుస్తాయి. ఆ కష్టాలు పూర్తిగా తెలుసుకొని మేము కంప్లీటెడ్ గా వాళ్ళకి సర్వీస్ చేసే టైంలో మళ్ళీ తీసేసి మళ్ళీ ఇంకొకళ్ళు వేస్తున్నారు. అప్పుడు మళ్ళీ ఆవిడ కూడా కొత్తగా వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటుంది. కష్టాలు తెలుసుకుంటూ పోతారే తప్ప కష్టాలు పరిష్కరించే మార్గం అయితే దొరకదు. ఈ 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి వివోఏలు తొలగింపు అన్నది అది మరి ఈ ప్రభుత్వమైనా ఇంకో ప్రభుత్వమైనా ఇంకో ప్రభుత్వమైనా మానుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు యానిమేటర్ వ్యవస్థ తెచ్చాడు. అదే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు 8,000 జీతం ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే మమ్మల్ని ఇంకా ఎక్కువ ఇబ్బంది కలిగించకుండా చూస్తాడేమో అని అదే నమ్మకంతో మేమందరం కూడా చాలా కష్టపడి ఓట్లేయించాం. ఈ రోజు ఇంత మెజార్టీ వీళ్ళకి వచ్చిందంటే కేవలం ప్రతి వివోఏ భర్త, వివోఏ అత్త, వివోఏ బిడ్డలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వీళ్ళకి గెలిపించడానికి ముందు నిలబడ్డాం.
ఆ ప్రభుత్వం నుంచి కొన్ని రకాల బాధలు ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా మేము ఇండైరెక్ట్ గానీ డైరెక్ట్ గానీ కూడా చాలా మంది చేసాం. చేసిన తర్వాత గతంలో వైసీపీ వాళ్ళు ఇందులో జాయిన్ అయ్యారు అంటే ఇంకెవరో ఒకళ్ళు ఉంటారు, వైసీపీ వాడు అని అంటారు, tdp. వీళ్ళు వచ్చినప్పుడల్లా తొలగించడం ఏంటి? అదే బేబీరాణి గారు చెప్పినట్టు ఒకవేళ వచ్చినప్పుడల్లా తొలగిస్తానంటే ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన పదవి చేసి వెళ్ళిపోయాడంటే ఇంట్లో కూర్చుని 50,000 జీతం అందుకుంటాడు. అలాగే మాకు కూడా, మేము కూడా వెళ్ళిపోతాం. 5 సంవత్సరాలకు ఒకసారి కొత్త వాళ్ళు మార్చుకొని కొత్త కొత్త వీధిలో నిర్వర్తించుకుందాం అనుకుంటే కనుక ఒక్కో వివోఏకి 20 లక్షలు ఇచ్చేసి పంపించేస్తే 5 సంవత్సరాలకు ఒకసారి మార్చడానికి మేమందరం సిద్ధంగానే ఉన్నాం. మేము ఉద్యోగస్తులమా? సిసి, ఏపీఎం, ఏసీ పై క్యాటర్ అంతా ఉంటది. క్యాటర్ ఏదన్నా తప్పు చేస్తున్నప్పుడు మమ్మల్ని మందలిస్తే మేము తప్పు చేయకుండా ఉంటాం. క్యాటర్ సపోర్ట్ చేస్తే తప్పులు ఎక్కువ అవుతాయి. అన్ని చోట్ల అక్కడ వివోఏ తినేసింది, ఇక్కడ వివోఏ తినేసింది అంటున్నారు. వివోఏ ఫీల్డ్ వర్కర్ ఆవిడ రిపోర్ట్ ఇచ్చేంత వరకే వివోఏ. కానీ వివోఏ తప్పు చేసింది లక్షల్లో అంటే ఆ పైన ఎంత మంది చేతులు ఉంటాయి అన్నది ప్రభుత్వం వారు నిగ్గు తేల్చుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లోని ఎవరిని కూడా తొలగించొద్దు. అది మీ ప్రభుత్వానికి పనిచేయకపోయారు అని అట్ట తొలగిస్తున్నారట. కొన్ని చోట్ల వైసీపీ పనిచేశారని తొలగిస్తున్నారట. మీకు చేతనైతే వైసీపీ పనిచేసిన వివోఏ కుటుంబాన్ని ఆదుకుని మీకు మీ వరకు తిప్పుకోండి. వచ్చే ప్రభుత్వంలో మీ పని చేయించుకోండి. అంతేగాని వాళ్ళ కడుపులు ఇప్పుడు కొట్టారంటే వాళ్ళు వ్యతిరేకం అవుతారే తప్ప మీకు సపోర్ట్ ఎవరు. దయచేసి దీన్ని మీరు అడ్డుకట్ట వేసి ఈ తొలగింపుల కార్యక్రమాన్ని గనక మీరు ఆపకపోతే ఇప్పుడున్న జనం కంటే 3 వంతులు 4 వంతులు మిగిలిన సిఐటి సంఘాల సపోర్ట్ తీసుకుని కూడా రోడ్డెక్కాల్సిన పరిస్థితి వస్తే తెచ్చుకోవద్దని ప్రభుత్వానికి చేతులు మొక్కుతూ నమస్కరించి
నా పేరు ఈశ్వరిబాయ్ అండి. మా తాళ్ళ మండలం. మా తదుపరి కార్యక్రమం ఈ రోజు ఏదైతే మేము పిలుపునిచ్చి మా యొక్క డిమాండ్స్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఆ ఏదైతే డిమాండ్స్ నెరవేరకపోతే గనక, ఇదే పరిస్థితి కొనసాగితే గనక మా ఒక ధర్నాన్ని ఉధృతం చేసి మరి అన్ని సంఘాలను కలుపుకుని మహాధర్నాగా గాని, మరి లేకపోతే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్షలు గాని ఇలాంటి కార్యక్రమాలను మేము పిలుపునిస్తామని సిఐటి తరపు నుంచి వివో యానిమేటర్ సంఘం తరపున మేము
దీక్షలు యూనియన్.
ఇప్పుడు కలెక్టర్ ని కలిసారా ఇంకా లేదా?
తెలియజేస్తా ఉన్నాం. ఇంకా లేదు, ఇంకా లేదు.
జిల్లా వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు మీ ఎంప్లాయీస్ అంతా కూడా?
27,000 మంది పనిచేస్తా ఉన్నామండి జిల్లా వ్యాప్తంగా. వివోఎస్ అందరూ ఏంటంటే 3 సంవత్సరాలకు ఒకసారి తీసేస్తాం ఇలాంటి సర్క్యులర్ ని ప్రభుత్వాలు తీసుకొచ్చి మా యొక్క అంటే జెండర్ ఒక ఆడపిల్లలని వివక్షతోని మమ్మల్ని తొలగిస్తున్నారని మేము అభిప్రాయపడుతున్నాం. దయచేసి ఈ అభిప్రాయాన్ని ప్రభుత్వం మార్చుకుంటదని మేము ఈ సభ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే తొలగిస్తున్న వివోలను, ఆర్పీలను, యానిమేటర్లు మళ్ళీ తీసుకోవాలి. రాష్ట్రం కూడా అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వం చేస్తే ఖచ్చితంగా ఉద్యమిస్తాము, అన్ని సంఘాల సపోర్ట్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తామని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. Over to studio.